అహల్య మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఏంటి అహల్య గారు అలా మౌనంగా ఉన్నారేంటి? ఇది ఆయన రాసుకున్న బుక్ గౌతమ్ గారు. ఈ బుక్ను చూస్తుంటే నాకు ఆయనే గుర్తుకొస్తున్నారు. ఇలాంటి పరిస్థితి కలిగించిన ఆ భగవంతుణ్ణి నేను ఎలా ఏమని అనుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నా కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆలోచించాలా? ఆయన మాకు దూరంగా వెళ్ళిపోయారని ఆలోచించాలా? బిడ్డ పుడితే నాన్న ఎక్కడమ్మా అని నన్ను అడుగుతుంది, సమాజం కూడా అడుగుతుంది. కానీ ఆ సమాజానికి నేనేం చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను గౌతమ్ గారు. మీరెందుకు బాధపడుతున్నారు? అయినా నేను మీకున్నాను కదా. ఇంద్ర నాకు మాట ఇచ్చాడు, నిన్ను మీ బిడ్డని కంటికి రెప్పలా కాపాడుకోమని. అలాంటప్పుడు నేనున్నాను కదా అహల్య గారు మిమ్మల్ని చూసుకోవడానికి. కానీ కన్న తండ్రిలా చూసుకోలేరు కదా అండి అని అహల్య అంటూ ఉంటే, కన్న తండ్రిలా నేను వాడిని చూసుకుంటాను, మీరు కంగారు పడకండి. ఎందుకంటే అసలు నేనున్నదే వాడి కోసం. ఈ ఇంద్రతోనే నా కథ కూడా ముగిసిపోతుంది. కానీ తన ప్రతిరూపం మీ కడుపులో పెరుగుతుంది కాబట్టే నేను ఆగిపోయాను అహల్య గారు అని విధంగా అనగానే అహల్య అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే గౌతమ్ బుక్ తెరుస్తాడు. అహల్య అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆ బుక్లో ఇలా ఉంటుంది, మనకు పుట్టబోయే బిడ్డను మాత్రం మనం ఎంతో సంతోషంగా కంటికి రెప్పలా చూసుకోవాలి అహల్య గారు. ఎందుకో తెలుసా? మనలాగా మన పిల్లలు కాకూడదు, మన పిల్లలకి మనలాగా బ్రతుకులు ఉండకూడదు, వాళ్ళకంటూ కుటుంబం ఉంది అని తెలిసేలా చేయాలి. మీరు చేస్తారని, నన్ను నాతో చేయిస్తారన్న నమ్మకం నాకుంది. మనం మన బిడ్డని ఎంతో సంతోషంగా అపురూపంగా పెంచుకోవాలి. నా బిడ్డకి నేను ఏ లోటు చేయకుండా నేను పెంచుతాను అహల్య గారు. నేను మీకు మాట ఇస్తున్నాను. ఈరోజు కాదు ఎప్పటికీ నా మాట ఇలాగే నిలబెట్టుకుంటాను అని విధంగా అంటూ అలా గౌతమ్ చదువుతూ ఉంటే ఆ మాటలన్నీ విన్న అహల్య చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. అహల్య బాధపడటాన్ని గౌతమ్ చూసి వెంటనే బుక్ని మూసేస్తాడు. సరే అహల్య గారు, తర్వాత చదువుతానులే, ఇప్పుడు మీరు పాలు తాగే సమయం అవుతుంది. వద్దండి, పాలు తాగాలని అనిపించట్లేదు. మీరు అలా ఏమీ తినకుండా ఎన్ని రోజులని పస్తులుంటారు చెప్పండి? మీరుంటే ఉండండి, కానీ కడుపులో ఉన్న బిడ్డకు కూడా పస్తులుంచుతారా చెప్పండి? నేను పాలు తెస్తాను, మీరు తాగాల్సిందే, మీరు నాకు ఏదీ చెప్పకూడదు అని ఈ విధంగా అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే, అది కాదండి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే కూడా ఇక గౌతమ్ మాత్రం అక్క నుండి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే పాలు కాచుకొని అలా తీసుకొని వస్తూ ఉంటే అతిథి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అసలు ఏం జరుగుతుంది?
రోజు రోజుకి తన మీద ప్రేమ పెరుగుతుంది. ఇలాగే చూస్తూ ఉండిపోతే ఇక ఈ ఇంట్లో ఇక నాకు స్థానమే ఉండదు. ఏదో ఒకటి చేస్తాను, ఏం చేయాలి అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి బంగార్రాజు దొంగతనం చేయటం కోసం అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇప్పుడు నా చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. ఇప్పుడు నేను దొంగతనం చేయటం నాకు అవసరం. ఏ ఇల్లు చూడాలి అనే విధంగా అంటూ అటు ఇటు చూస్తూ ఉండగా గౌతమ్ ఇంటినే చూస్తాడు. ఈ ఇల్లే కరెక్ట్, సరైన దారి కూడా ఉంది అనే విధంగా అనుకుంటూ ఇక వెంటనే ఇంటిలో చొరబడతాడు. ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అడ్డదారి నుండి వెనుక వైపు నుండి ఇంట్లోకి దూకడం జరుగుతుంది బంగార్రాజు. ఎటువైపు పోతే ఏమొస్తుందో కూడా ఏం అర్థం కావట్లేదు. కానీ ఈరోజు మాత్రం ఏదో ఒకటి కొట్టేయాలి అని అనుకుంటూ వెంటనే గౌతమ్ రూమ్లోకి చెరబోడతాడు. ఇదేదో రూమ్లా అనిపిస్తుంది అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే ఇక గౌతమ్ రూమ్లోకి వస్తూ ఉండగా ఇక అదే సమయానికి ఫేస్ వాష్ చేసుకోవటానికి వాష్రూమ్లోకి అహల్య వెళ్తుంది. అంతలో బంగార్రాజు డోర్ తెరిచి లోపలికి వస్తాడు. ఈ రూమ్లో ఎవరూ ఉన్నట్టు అనిపించట్లేదు అని విధంగా అంటూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి అహల్య గారు అని అనుకుంటూ పాలు తీసుకుని గౌతమ్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అమ్మో ఎవరో వస్తున్నారు అని అనుకుంటూ మంచం కింద దాక్కుంటాడు బంగార్రాజు. ఇక అప్పుడే వాష్రూమ్ నుండి కూడా అహల్య బయటికి వస్తుంది. ఇదిగోండి అహల్య గారు, ఈ పాలు తాగండి అని అంటూ వెంటనే గౌతమ్ ఇస్తూ ఉంటాడు. అహల్య పాలు తీసుకొని తాగుతూ ఉండగా ఒక్కసారిగా దగ్గు రావడంతో, ఏంటండి పెద్దగా దగ్గారు, మీరు పాలు తాగుతున్నారు కదా అని గౌతమ్ అంటూ ఉంటే, నేను కాదండి, అటువైపు నుండి వచ్చింది ఆ శబ్దం అని విధంగా అంటూ అహల్య బెడ్ వైపు చూపిస్తూ ఉంటుంది. ఇక అలా చూస్తూ ఉండగా మళ్ళీ అదే శబ్దం వినిపిస్తుంది. బెడ్ కింద ఎవరైనా ఉన్నారా, ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ వెంటనే బెడ్ క్రిందికి వంగి చూస్తారు. ఇక చూసేసరికి అక్కడ బంగార్రాజు కనిపించడు. ఇక వెంటనే నెమ్మదిగా బంగార్రాజు వీళ్ళు చూస్తారని వెనుక వైపుకు బెడ్ వెనుకకు వెళ్ళిపోతారు. ఎవరూ లేరు, కానీ సౌండ్ మాత్రం వచ్చింది. ఇదేంటి విడ్డూరంలో ఉంది? అంతే కదా అహల్య గారు? అవును గౌతమ్ గారు. సరేలేండి, సరే మీరు ముందు పాలు తాగండి అని అంటూ పాలు తాగుతూ ఉంటే అప్పుడే బంగార్రాజుకు మాత్రం ఇదేంటి అహల్య గొంతులా అనిపిస్తుంది, అసలు ఈ రూమ్లో ఉంది ఎవరు, ఎక్కడికి వెళ్ళిందో ఏమైపోయిందో కూడా తెలియదు అనే విధంగా బంగార్రాజు అనుకుంటూ ఉంటారు.
ఎప్పుడు ఏదో ఒకలా గుర్తుకొస్తూ ఉంటావు అహల్య అని బంగార్రాజు అనుకుంటూ ఉండగా, ఇక పడుకోండి ఇప్పటికే చాలా లేట్ అయింది అని విధంగా గౌతమ్ చెప్పగానే సరే గౌతమ్ గారు అని అంటూ పడుకుంటుంది. ఇక అప్పుడే అసలు ఎవరా అమ్మాయా అని ఇక అహల్యను చూడబోతూ ఉంటాడు బంగార్రాజు. అలా వెంటనే పక్కకు వచ్చి అహల్యని చూడబోతూ ఉన్న సమయంలో అప్పుడే గౌతమ్ లైట్స్ని ఆఫ్ చేస్తారు. గుడ్ నైట్ అహల్య గారు అని అంటూ ఇక వెంటనే అహల్య బెడ్ మీద పడుకుంటుంది. క్రింద గౌతమ్ పడుకుంటాడు. ఛ, ఎవరో చూద్దామని అనుకున్నాను, అంతలోనే లైట్స్ ఆఫ్ చేశారు. ఏమోలే, ఇప్పుడు తనని చూడ్డానికి వచ్చానా నేను దొంగలించడానికి వచ్చానా అని విధంగా అంటూ వెంటనే వస్తువులను కవర్లో వేసుకుంటాడు. ఇక అలా వేసుకోబోతూ ఉండగా ఒక్కసారిగా ఫ్లవర్ వాస్ క్రింద పడిపోతుంది. ఇక వెంటనే అహల్య గౌతమ్ ఇద్దరు కూడా కళ్ళు తెరుస్తారు. లేచి చూసేసరికి బంగార్రాజును అహల్య చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక్కడికి ఈయన అని విధంగా అంటూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి బంగార్రాజు దొరికిపోయాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది? నిజంగానే అహల్యకు పెళ్ళైన విషయం తెలుస్తుందా? ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.